మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. అందరూ బాగున్నారండి? ఈ శుభ శుక్రవారం మనందరము ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క దీన్ని జరుపుకుంటున్నాము. అయితే ఇందాక మొదటి మాట నాన్నగారు చెప్పారు, క్షమాపణ గురించి నాన్నగారు చెప్పారు. రెండవ మాట మనము ఇప్పుడు ధ్యానించుకోబోతున్నాం. ఒక్కసారి చదువు తీసుకున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయంలో 43వ వచనం చదువుదామండి. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం.
అందుకు ఆయన వానితో,
అందుకు ఆయన వానితో,
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని
నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఇక్కడ సినారియో మీకు తెలిసే ఉంటది, తెలుగు కొంతమంది నేను చెప్తాను. ఏంటంటే అందుకు ఆయన వారితో, ఎవరు ఆయన అంటే యేసు ప్రభుల వారు సిలువలో ఇద్దరి దొంగల మధ్యలో ఉన్నప్పుడు ఏం చెప్తున్నాడంట, వారితో వానితో నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను. వానితో అంటే ఆ ఇద్దరు దొంగల్లో ఒకరితో చెప్తున్నాడంట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. అదేంటండి, దొంగ అంటే పాపం చేసేవాడు కదా. దొంగ అంటే ఎవరండి? దొంగ అంటే ఎవరు? దయచేసి అందరూ శ్రద్ధగా నాకు కోరుతున్నాను. దొంగ అంటే ఎవరు? మంచి వ్యక్త. ఎవరైనా చప్పట్లు కొట్టి చాలా గొప్ప పని చేసామంటారా? బంతి పోటు దొంగలంట. వాళ్ళకి ఏం వేశారు? సిలువ శిక్షను, మరణ శిక్షను వేశారు. అలాంటి పాపం చేసిన వ్యక్తితో దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఏంటి అంత ఈజీగా ఇచ్చేసాడు దేవుడు? అంత ఈజీగా ఇచ్చేసాడా? మనం అందరం విశ్వాసంలో చివరి వరకు, మరణం వరకు నమ్మకంగా ఉండాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, దేవునికి నమ్మకంగా ఉండాలి, విశ్వాసంగా ఉండాలి అని మనం అనుదినము మన జీవితాన్ని సరి చేసుకుంటూ ప్రార్థన చేస్తూ గంటల తరబడి వాక్యం చదువుతూ ఇంత చదివితే ఇంత చేస్తే మనకి ఏమొస్తుంది? ఆ యొక్క పరదైసులో అవకాశము వస్తుంది. కానీ ఆ దొంగ మాత్రము విత్ ఇన్ మినిట్స్ ఏం కట్టేసాడంటే పరదైసులో టికెట్. ఏంటి కారణం? ఏంటి ఆ దొంగలో ఉన్న స్పెషాలిటీ? అంతగా ఏం నచ్చాడు దేవుడికి ఆ దొంగ? ఏమనిపించిందంట? విశ్వాసం. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఇద్దరు దొంగలు ఉన్నారు, కానీ ఒకడైతే మాత్రము ఏం చేస్తున్నాడంటే, ఒకసారి మనము పై వచనాలు చదువుకున్నట్లయితే, అదే అధ్యాయంలో 23వ అధ్యాయంలో పై వచనాలు చదువుకున్నట్లయితే,
ఇలాగా వేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
అంటున్నారు చాలండి. ఒకడేమంటున్నాడంట, నీవు క్రీస్తువు కూడా, క్రీస్తువు కదా నువ్వు, యూదుల రాజు అని చెప్పుకుంటావు కదా నువ్వు, ఇప్పటి వరకు ఎన్నో అద్భుతాలు చేశావు కదా నువ్వు, నిన్ను నువ్వు రక్షించుకొని, నువ్వు అంత శక్తివంతుడివి అయితే, నువ్వు అంత గొప్ప దేవుడివి అయితే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా. అంటే ఆయనకి ఏంటి, ఏ విధంగా అనిపిస్తుందండి మీకు అది? ఆయన మాట ఏ విధంగా అనిపిస్తుంది? విశ్వాసంతో అన్నట్టు అనిపిస్తుందా? ఒక వెటకారంతో, మేము దొంగతనం చేసినాము, మేము పాపం చేసి సిలువ వేయబడతాము. ఈయన ఇన్ని రోజులు మంచి మంచి కార్యాలు చేస్తూ, గొప్ప కార్యాలు చేస్తూ ప్రజలకు బాగుపరచాలని తిరిగి ఈ రోజు ఈయన కూడా మా మధ్యలోనే సిలువ వేయబడుతున్నాడు అని చులకన భావంతో, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అన్నాడు. కానీ ఒక్కొక్క దొంగ ఇదే విధంగా అన్నాడు. కానీ అన్న విధానం వేరు, అన్న ఉద్దేశము వేరు. ఒకసారి ఆ మాట కూడా చదువుదాం మాట. రెండో దొంగ అన్నమాట. 41వ వచనం చదివితే, 40 వచనం నుంచి చదివితే, అయితే రెండవ వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము. కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను. ఏంటంట? ఆ మాటకి ఈ మాటకి తేడా ఉందండి. అక్కడ ఏ మాట అన్నాడు? నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను రక్షించు. అంటే ఏంటి? నిన్ను నువ్వు రక్షించుకోలేవు, నేను నాకు రక్షించుకోలేవు, నువ్వు ఈ స్థాయి దాకా వచ్చావు మాతో పాటు, నువ్వు మమ్మల్ని రక్షిస్తావా? ఒకవేళ నువ్వు రక్షించుకునేగలంత శక్తి ఉంటే నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అని ఒక దొంగ మొదటి దొంగ అంటే, రెండో దొంగ ఏమంటున్నాడండి? దొంగలో ఆయన ఏ తప్పు చేయలేదు, మన మీద తప్పులు చేసాం. ఈ రోజు మనం శిక్ష అనుభవిస్తున్నామంటే అది మనం చేసిన తప్పులు బట్టే. కాబట్టి ఈ శిక్ష కరెక్టే, కానీ ఆయనకి ఆ శిక్ష కరెక్ట్ కాదు. ఆయన శిక్ష అనుభవించాల్సిన వాడు కాదు, ఆ తప్పు చేసిన వాడు కాదు, ఈ శిక్ష అనుభవిస్తున్నాడు. ఏదో ఉంది, ఆయన నిజంగా మహిమగల వాడే, ఆయన ఖచ్చితంగా పరదేశంలో ఉంటాడు. కనుక ఏం చెప్తున్నాడంటే దేవుడితో, నీవు పరదేశంలో ఉన్నప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. ఆ ఒక్క లైన్ లో దేవుడికి ఏం అనిపించిందండి?
పశ్చాత్తాపము కనిపించింది. ఆ రెండో దొంగలో ఏం కనిపించింది? పశ్చాత్తాపం. అంటే ఏం కనిపించిందండి అక్కడ? తన తప్పుని తప్పు అని ఒప్పుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి ఇష్టమైనది ఏంటంట? అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడంట. ఈరోజు ఆ రోజు ఆ రెండవ దొంగ ఏమంటున్నాడంటే తన అతిక్రమంలో ఒప్పుకున్నాడు. అవును, నేను దొంగనే, నేను తప్పు చేశాను కాబట్టి నాకు ఈ శిక్ష కరెక్టే, కానీ నేనేం తప్పు చేయలేదు, ఈయనకి శిక్ష ఎందుకు వేశారు? అయ్యా నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించండి, నన్ను నువ్వు పరదేశంలో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోదేవా అని మొదలుపెట్టుకున్నాడండి. ఆ సిలువలోనే, ఆ చివరి దశలోనే మొదలుపెట్టుకున్నాడు. ఒక మాట అడుగుతాము, ఎంత గొప్ప విశ్వాసం ఉంటుంది ఆ దొంగకి? ప్రార్థన విశ్వాసం. జీవితం అంతా ప్రార్థన చేసి ఉండకపోవచ్చు, జీవితం అంతా దేవుని వాక్యానుసారంగా నడిచిపోవచ్చు, కానీ చివరి క్షణంలో ఏం చేశాడు? తన పాపములను తప్పులను తప్పులుగా ఒప్పుకున్నాడు. తనకి ఆ శిక్ష కావాల్సిందే అని ఆ న్యాయంగా ఆలోచించాడు. అదే విధంగా దేవుణ్ణి అక్కడ ఏం చేశాడంటే ఘనపరిచాడు. హల్లెలూయా. దేవుని మంచితనంతో, దేవుని నీతితో తన నీతిని పోల్చుకొని ఏం చేశాడంట? అయ్యా నీ నీతికి నేను సమానుడు కాను, నీ నీతి వేరు, నువ్వు నీతిమంతుడు, నీకు ఈ శిక్ష పడాల్సి ఉండకూడదు, నేను నీతిమంతుడు కాదు, నేను పాపం చేసిన వాడిని, ఒక శిక్ష పడాల్సిందే అని ఏం చేస్తున్నాడంటే పశ్చాత్తాపం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి మనం చదువుకున్నాము మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం మనం చదువుకున్నట్లయితే, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం,
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక
ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి
ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఏంటంటే మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమిస్తాడంట, సమస్తమైన దుర్నీతి నుంచి తప్పించి పవిత్రులు చేస్తాడంట. ఇప్పుడు ఏం జరిగింది ఆ రెండవ దొంగ విషయంలో? ఏం చేశాడంటే తన పాపములను ఒప్పుకున్నాడు. హల్లెలూయా. సాధారణంగా మనిషికి ఉండే లక్షణం ఏంటి? ఎంత పెద్ద తప్పు చేసినా అది ఒప్పుదాన్ని కవర్ చేసి దాన్ని అది చేసి ఇది చేసి నాది తప్పు కాదు అన్నట్లుగా ప్రూవ్ చేసుకోవాలని ప్రయత్నిస్తుంది. కానీ రెండవ దొంగ ఏమంటున్నాడంటే, అయ్యా నాకు ఈ శిక్ష కరెక్టే, నేను తప్పు చేశాను, పాపం చేశాను, నాకు ఈ శిక్ష పడాల్సింది. అయ్యా అయినప్పటికీ నువ్వు గొప్ప దేవుడు కదా, నువ్వు నీతిమంతుడు కదా, నువ్వు దేవుడు కదా, నీ పరదేశిలో వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అలా ఈరోజు ఈ యొక్క సందేశము సమస్త మానవాళికి దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, మనం అందరము పరిశుద్ధులమా అండి? ఎవరైనా ఉన్నారు ఇక్కడ పరిశుద్ధులు? అంటే దేవుని రక్షింపబడిన తర్వాత పరిశుద్ధులం అయినాము. తర్వాత ముందు సంగతి నేను చెప్తున్నాను, అందరూ పరిశుద్ధులుగా ఉన్నామా? మొదటి నుంచి ఎవరికి పరిశుద్ధులము కాదు. అందరము పాపము చేసి దేవుని మహిమను కోల్పోయిన వారమే. ఆ పాపము చేసి కోల్పోయిన వారం అయినప్పటికీ కూడా దేవుని దగ్గర మన పాపంలో ఒప్పుకొని ఆయనకి క్షమాపణ కోరినప్పుడు ఏం చేశాడంట? మనకి క్షమాపణ దయచేసి మనకి రక్షణని దయచేసి. హల్లెలూయా. మనం ఏం చేశాడు? దుర్నీతి నుండి తప్పించి పవిత్రులుగా మార్చాడు. ఆ రోజు ఆ దొంగ పాపాత్ముడే, పాపములు చేసిన వాడే, ఎన్నో పాపాలు చేసి ఆ సిలువ శిక్షణ అనుభవిస్తున్న వాడే. అయినప్పటికీ దేవుని దగ్గర తన పాపంలో ఒప్పుకొని క్షమాపణ అడిగిన కారణంగా ఏం చేశాడంటే దేవుడు, వితిన్ మినిట్స్ లోనే నీవు నాతో కూడా పరదైసులో. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క విశ్వాసము అంత గొప్పగా ఉండాలి. అంటే ఇప్పుడు మీరు అడగొచ్చు, మేము కూడా చనిపోయి చివరి క్షణంలో అడుగుతాం దేవుణ్ణి, మా పాపములన్నీ క్షమించండి అంటే నా జీవితం అంతా నేను ఇష్టానుసారంగా జీవించేసి నేను బాగా ముసలిదాన్ని అయిపోయాను, ముసలివాడిని అయిపోయాను, నేను కొన్ని రోజులు చనిపోబోతాను అన్న సమయంలో నా చివరి క్షణాల్లో దేవునికి నా పాపాలన్నీ ఒప్పుకొని అప్పుడు నేను ఇవన్నీ విడిచిపెట్టేస్తాను, అప్పుడు నాకు రక్షణ వస్తుంది, అప్పుడు నేను పరలోక రాజ్యంలో ఉంటాను అని అనుకుంటే అది మీ మూర్ఖత్వం, అది మీ అవివేకం. ఎందుకు అంటున్నాడంటే ఈ మాట అక్కడ ఏమన్నాడండి దేవుడు? నేడు నీవు మాతో కూడా రేపు అన్నాడా? నేడు అన్నాడు. ఏంటంటే నేడుంటావు, రేపు కాదు. అంటే ఏ రోజైతే దేవుడు నీతో మాట్లాడాడో, ఏ రోజైతే దేవుడు నీ పాపంలో ఒప్పుకోమని నిన్ను ప్రేరేపించాడో, ఆ రోజు నువ్వు పశ్చాత్తాపడి నువ్వు క్షమాపణ కోరి నీ పాపములు విడిచిపెట్టి దేవుని దగ్గర క్షమాపణ కోరుతావో అప్పుడు నీకు రక్షణ వస్తుంది. ఏమో మనిషి జీవితం గ్యారంటీ ఉందా అంటే ఈ రాత్రికి మనం ప్రాణం పోవచ్చేమో, రేపు పొద్దున మనకు కళ్ళు తెరవలేకపోవచ్చేమో. మీరు అనుకోవచ్చు, ఏంటి ఇలాంటి వాటిని మాట్లాడుతున్నాం దేవుని మందిరానికి వస్తే, నువ్వు చనిపోతావు అని చెప్తున్నావు ఏంటి, మమ్మల్ని భయపెడుతున్నావు అంటే. కొన్నిసార్లు రియాలిటీ మాట్లాడుకోవడం మంచిది కదా. అబద్ధం కొన్నిసార్లు తీయగా ఉన్నా అది మనం తర్వాత బాధ పెడుతుంది. నిజం కొన్నిసార్లు చేదుగా ఉన్నా అది మనం డైజెస్ట్ చేసుకుంటే తర్వాత మనకి మంచిగానే అది జరుగుతుంది. ఏ రోజుకైనా మనము చనిపోవాల్సిందే. ఈ రోజు ఉన్న యొక్క ఫెసిలిటీస్ దాని యొక్క బట్టి, ఉన్న సొసైటీని బట్టి, ఉన్న ఆరోగ్య అలవాట్లను బట్టి వయసుకు సంబంధం లేకుండా అందరూ చనిపోతారు. ఈ రోజు చూసిన వాళ్ళు రేపు కనిపించట్లేదు. మనం ఎప్పుడు చనిపోతాం మనకి తెలియదు. చివరి క్షణం వరకు మనము మన పాపంలో మన పాప జీవితాన్ని కొనసాగిస్తూ మన పాపంలో ఒప్పుకోకుండా మనము అట్లాగే వెళ్ళిపోయాము అంటే మనం ఎక్కడికి వెళ్తాం? నరకము.
అయితే ఒక్క మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. కేవలం దేవుణ్ణి రక్షణ పొందడం, బాప్తిజం తీసుకోవడము నరకం నుంచి తప్పించబడడానికి అండి? కేవలం ఆ కారణం చేతనే తీసుకుంటున్నారా? చాలా మంది ఆ కారణం చేతనే, ఆ భయంతోనే తీసుకుంటారు. కానీ దేవునికి ఇష్టంగా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ నిజమైన ఆ రక్షణ అనుభవాన్ని అనుభవిస్తారు. హల్లెలూయా. చాలా మంది బాప్తిజం తీసుకుంటారు, వాళ్ళు పాపాలు ఒప్పుకుంటారు, ఏ పాపం లేకుండా ఉంటారు. ఎందుకు? నేను నరకంలో పడిపోతున్నాను. కానీ నువ్వు నిజంగా నువ్వు ఎలా చేయాలి, ఆ రక్షణ అనుభవాన్ని నువ్వు ఎలా తీసుకోవాలి అంటే, దేవుని యొక్క నిత్యత్వాన్ని, నిత్యత్వంలోకి అడుగు పెట్టేంత భక్తిలోకి నేను నడిపించబడాలి, నన్ను నేను రూపాంతరం చేసుకోవాలి, నా ప్రవర్తన నేను మార్చుకోవాలి, అటువంటి విశ్వాసము, అటువంటి ఆత్మీయతలో ఇష్టంగా పోవాలని. హల్లెలూయా. దేవుడు అటువంటి వారిని దృష్టి పరుస్తాడు, దృష్టి పెడతాడు అటువంటి వారిని. అమ్మో, నేను బాప్తిసం తీసుకోకపోతే చనిపోతే నేను నరకానికి వెళ్ళిపోతానేమో, నేను ఈ పాపం చేస్తే నేను నరకానికి వెళ్ళిపోతానేమో, నేను ఇటువంటి మాటలు మాట్లాడితే నేను నరకానికి వెళ్ళిపోతానేమో, నేను వాటికి పూజ చేస్తే నేను నరకానికి వెళ్ళిపోతానేమో, ఇటువంటి భయం తర్వాత మొదటిగా ఏం చేయాలంటే ఆయన ప్రేమించాలి. హల్లెలూయా. ఆయన ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారంటే అండి, మనం ఎవరినైనా ప్రేమించామనుకోండి, మనకి ఇష్టం లేని పని చేయగలుగుతామా? మనకి ఇష్టమైన పని అయినప్పటికీ తను బాగుపడతాడేమో, ఆయన బాగుపడతాడేమో అనే ఉద్దేశంతో మనం ప్రేమించిన వారికి ఇష్టం లేని పనిని మనము చేయం. అది భయముతో కాదు, ఇష్టముతో చేస్తాం. ఈరోజు నువ్వు నేను చేసే భక్తి కూడా, నువ్వు నేను అనుభవించే రక్షణ అనుభవం కూడా దేవుని మీద ఇష్టంతో చేయాలి. కానీ నేనేదో నరకంలో పడిపోతాను, నేనేదో కాలిపోతాను, ఇటువంటి వాళ్ళు కాలిపోతాను, ఇది సెకండరీ. మొదటిగా ఏ ఉద్దేశంతో నువ్వు రక్షణ తీసుకోవాలి, ఏ ఉద్దేశంలో నువ్వు రక్షణ అనుభవం పొందుకోవాలి అంటే, నా దేవునికి నేను ఇంకా దగ్గర బ్రతుకున్నాను, నేను ఇంకా దగ్గరగా అవుతున్నాను, ఇంకా ఆయన గురించి తెలుసుకున్నాను, ఇంకా మేము ప్రియులుగా మారిపోతాం అనే ఒక ఇష్టంతో ప్రేమతో భక్తిని నువ్వు చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడంటే అది ఆ రెండో వైపు మీరు ఆయన మనకైతే ఈ శిక్ష కావాల్సిందే, మన పాపములకి ఈ శిక్ష కావాల్సిందే, ఆయన నీతిమంతుడు, ఆయనకి శిక్ష కావాల్సిందే. నీతిమంతుడు అంటే మన దేవుడు ఎవరంటే నీతిమంతుడు, నమ్మదగిన వాడు కనుక ఏం చేస్తాడంటే మన పాపంలో ఒప్పుకున్నప్పుడు ఆయన క్షమించి సమస్తమైన దుర్నీతి నుంచి తప్పించి మనల్ని పవిత్రుడుగా మారుస్తాడు. హల్లెలూయా. ఈరోజు నీకు నువ్వు నేను పవిత్రులుగా మారాము, పరిశుద్ధులుగా మారామంటే అది మన గొప్పతనం కాదు, దేవుని యొక్క కృప ద్వారా. రెండవది మన విశ్వాసము. హల్లెలూయా. ఏమంటుందంటే కృప చేత విశ్వాసము ద్వారా కలుగుతుంది. హల్లెలూయా. దేవుని కృప ఉండాలి. ఆ కృపను పొందుకోవడానికి నీకు ఆ విశ్వాసము ఉండాలి.
హల్లెలూయా. అంటే ఇది ఒక ఇన్పుట్ అవుట్పుట్ లాగానే దేవుడి కృప నీ మీదకి వస్తుంది. నీకు ఆ కృపను పొందుకునే విశ్వాసం లేదనుకో, ఏమైపోతుందంటే నీకు ఆ కార్యం జరగదు. నీకు నీ జీవితంలో ఆ కార్యం నీ జీవితంలో జరగాలంటే అది నీకు ఆ పొందుకునే విశ్వాసం నీకు ఉండాలి. ఖచ్చితంగా దేవుడు నన్ను క్షమిస్తాడు, ఖచ్చితంగా నా పాపములన్నీ ఆయన తొలగిస్తాడు, ఖచ్చితంగా నా కుటుంబంలో ఆయన గొప్ప కార్యం జరిగిస్తాడు, ఖచ్చితంగా నా భర్తను ఆయన క్షమిస్తాడు, నన్ను ఆయన మారుస్తాడు, ఖచ్చితంగా నా భార్యను మారుస్తాడు, ఖచ్చితంగా నా బిడ్డను మారుస్తాడు, నన్ను బాగు చేస్తాడు అనే విశ్వాసము నీలో ఉన్నప్పుడు ఆయన కృప నీ మీదకి వస్తుంది. హల్లెలూయా. రెండవ దొంగ ఏమన్నాడంటే, అయ్యా నేను పాపిని, నేను పాపాలు చేశాను, నేను శిక్ష అనుభవించాల్సిన వాడిని, అయ్యా నేను నీతో ఒప్పుకుంటున్నానయ్యా, నీవు పరదైసులో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా. ఏం కనిపించింది దేవుని టైంలో? పశ్చాత్తాపం కనిపించింది. చివరి నిమిషంలో కూడా అంత వివేకముగా రెండవ దొంగ. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని దేవుని బిడ్డ, మనలో అటువంటి లక్షణము కనిపించాలి, అటువంటి యొక్క భక్తి కనిపించాలి, దేవునితో కూడా నివసించాలి, దేవునితో కూడా సహవాసము చేయాలి. దేవునితో కూడా భక్తి చేసినప్పుడు ఆయన గురించి మరింత ప్రేమగా నేను మారిపోవాలి అనే యొక్క విశ్వాసంలో, భక్తితో, ప్రేమతో నువ్వు చేసినప్పుడు ఆయన దగ్గర నుంచి మరింత కృపని నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దేవుడు అన్నాడు, ఆ వాగ్దానాన్ని ఇన్స్టెంట్ గా చూశాడు. ఆయన విశ్వాసాన్ని చూసి ఏం ఇచ్చాడంటే 15 minutes లో నువ్వు పరదేశిలో ఉంటావు. హల్లెలూయా. నువ్వు పరదేశిలో ఉంటావని చెప్పేశాడు మాట. అదేంటి అంత ఈజీగా చెప్పేశాడంటే, ఇందాక చెప్పినట్టు ఏం కనిపించింది? పశ్చాత్తాపము. హల్లెలూయా. అలా పశ్చాత్తాపడి అదే తప్పు మళ్ళీ చేసినామంటే ఏమంటుందండి? ఇంకా కృప కోల్పోతాం. నువ్వు నీ మీద కృప విస్తరించబడాలి, ఇంకా అధికమవుతూ ఉండాలంటే నువ్వు ఇంకా ఆయన దగ్గర అవుతూ ఉండాలి. నీ మీద విశ్వాసం అంత అధికమవుతూ ఉండాలి. హల్లెలూయా. ఈ విశ్వాసం ఎంత గొప్పగా ఉంటుందో, చివరి నిమిషంలో కూడా ఎంత వివేకంగా విశ్వాసముతో తన పాపాన్ని ఒప్పుకొని దేవుని మహిమపరుస్తూ ఆయన నీతిని గుర్తించి ఆయన విశ్వాసాన్ని కనపరిచాడో, ఆయన విశ్వాసాన్ని బట్టి దేవుని కృప ఆయన మీదకి వచ్చింది. హల్లెలూయా. ఈరోజు నీ మీద కూడా దేవుని కృప రావాలి. ఇంకా అది పొందుకునే అవకాశం లేదు. నువ్వు కోరుకున్న జీవితంలో కోరుకున్న గొప్ప కార్యము, నీకు జరగాల్సిన గొప్ప కార్యము, నీకు జరగాల్సిన అది ఏదైతే ఉందో అది కనిపించి అది జరిగే అవకాశాలు లేనప్పటికీ నువ్వు విశ్వాసం నుంచి ఆయన అడిగినప్పుడు, నీ దోషములని ఒప్పుకొని నువ్వు కడగబడినప్పుడు, విశ్వాసం నుంచి ఆయన అడిగినప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు నీకు వాగ్దానము చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నాడంటే, నేడు నీవు నాతో కూడా హల్లెలూయా. దేని చేత అని చెప్పారు? కృప చేత విశ్వాసము ద్వారా. మళ్ళీ చెప్తామా? కృప చేత విశ్వాసము ద్వారా. ఆయన కృప నీ మీదకు రావాలంటే అది పొందుకునే విశ్వాసం నీలో ఉండాలి. ఆయన గొప్ప కార్యం నీ జీవితంలో జరగాలంటే అది పొందుకునే విశ్వాసం నీ జీవితంలో ఉండాలి. నీ కుటుంబం బాగుపడాలి అంటే అది పొందుకునే విశ్వాసం నీలో ఉండాలి. నీ జీవితం బాగుపడాలి, నీ బిడ్డల జీవితం బాగుపడాలి అంటే అది పొందుకునే విశ్వాస యొక్క ఆత్మీయత నీలో కనపడాలి దేవుడికి. హల్లెలూయా. మొదటి దొంగలో కనిపించలేదు దేవుడికి ఆ విశ్వాసం. ఏం కనిపించిందండి? నువ్వు రక్షింప చేసుకొని నిన్ను నువ్వు కాపాడుకున్నాను అంటే ఏంటి? దేవుడికే ఛాలెంజ్ చేస్తాడు అనమాట. వెంటకారంగా నువ్వు కాపాడుకుంటే నాకేం అనిపించలేదు, ఎంత గొప్ప కార్యం చేస్తావు దేవుడు మా మధ్యలో సిలువ వేయబడ్డావు, నువ్వు మమ్మల్ని ఏం కాపాడుతావు? ఓకే, నిజంగా నీకు అంత సీన్ ఉంది. దేవుడు ఏం చేస్తాడంటే ఏం చెప్పాడంటే ఆ విధంగా చెప్పాడు, నువ్వు కాపాడుకున్నాను నీ విశ్వాసం ద్వారా. మనకు కావాల్సింది, దేవుడికి కావాల్సింది మన నుంచి విశ్వాసం. హల్లెలూయా. హల్లెలూయా. చివరి క్షణంలో అయినప్పటికీ కూడా, చివరి నిమిషంలో అయినప్పుడు కూడా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం జరిగించాలి, నీ జీవితంలో ఆయన వాగ్దానం జరిగించాలి, స్థిరపరచబడాలి అంటే నీకు అటువంటి విశ్వాసము ఆయన కృప నీ మీద విస్తరిస్తుంది, ఆయన కృప నీ మీద వస్తుంది. ఎందుకంటే ఆయన కనికరం గల దేవుడు అంట, ఆయన నీతి మంతుడంట, ఆయన నమ్మదగిన వాడంట. ఖచ్చితంగా నీ కృప చూపిస్తాడు ఆయన. కానీ అది పొందుకునే విశ్వాసం నీకు ఉండాలి. మనుషులకి భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ దేవునికి భేదాభిప్రాయాలు ఉండదు. అది ఈ యొక్క సినారియోని మనకు కనిపించేస్తుంది. తన శిష్యులు ఎంతో నీతిగా జీవించారు, వాళ్ళకు కూడా చెప్పలేదు ఆ అవకాశం, వాళ్ళకు కూడా చెప్పలేదు, ఇవ్వలేదు ఆ వాగ్దానం పరదేశంలో ఉంటారు. ఎవరికి ఇచ్చారండి? ఎన్నో పాపం చేసిన బందిపోటు దొంగతో వచ్చి నువ్వు పరదేశంలో ఉంటావు అంటాడు. అంటే భేదాభిప్రాయాలు ఉన్నాయా దేవునికి? ఏ మాత్రం కూడా లేదు. మనుషులు ఉండొచ్చు, మన క్యాస్ట్ ని బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, మన రంగును బట్టి, రూపును బట్టి మనుషులు మనకి భేదాన్ని చూపించవచ్చు మనకి ఇచ్చే విషయంలో, కానీ దేవుడు చూపించడు. నీ విశ్వాసం ఎంతగా గొప్ప నువ్వు కనపరుస్తావో అంత గొప్ప కార్యాన్ని, అంత గొప్ప వాగ్దానాన్ని నీ జీవితంలో ఆయన హల్లెలూయా. ఎంతమందికి అర్థమైందండి? ఏం చెప్తాను? కృప చేత విశ్వాసము ద్వారా. ఆ రెండవ దొంగ ఎటువంటి ఏ విధంగా రక్షింపబడ్డాడు, ఏ విధంగా పరదేశంలో వెళ్ళాడంటే ఆయన విశ్వాసాన్ని కనపరిచాడు దేవుని యొక్క. దేవుడు పరదేశంలో ఎంత కాన్ఫిడెంట్ గా చెప్పాడు కదా, అయ్యా నువ్వు నీతిమంతుడివి, నువ్వు శిక్ష అనుభవించాల్సిన వాడివి కాదు, నువ్వు పరదైసులో ఉంటావు. పరదైసులో ఉన్నప్పుడు ఏం చెప్పాడంటే నన్ను జ్ఞాపకము చేసుకో. అంటే ఖచ్చితంగా చెప్పాడు, నువ్వు ఖచ్చితంగా పరదైసులో ఉంటావు కనుక నన్ను జ్ఞాపకం చేసుకో. అంత విశ్వాసంతో ఆ రెండవ దొంగ తన విశ్వాసాన్ని కనపరిచాడు. వెంటనే దేవుడు కనికరము గలవాడు, నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక తన దుర్నీతినంతా తొలగించేసి తన పవిత్రుడిగా మార్చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఈ దుర్నీతినంతా తొలగించేసి పవిత్రులుగా నువ్వు మార్చబడాలి అంటే నువ్వు ప్రతి పాపమును విశ్వాసముతో ఒప్పుకొని విడిచిపెట్టితే నీ విశ్వాసాన్ని బట్టి ఆయన కృప నీ జీవితంలో, నీ కుటుంబంలో విస్తరింప చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మరి భక్తి ఎలా చేయాలి? ఎందుకు రక్షింపబడాలి? రక్షణ అనుభవం పొందుకోవాలి ఎందుకు? నరకం పడిపోతామన్న భయముతో కాదు, ప్రేమతో భక్తి చేయాలి. హల్లెలూయా. నేను రక్షణ పొందుతున్నాను, నేను రక్షణ పొందుకోవడం ద్వారా నేను ఇంకా దేవునికి దగ్గరగా జీవిస్తాను. నేను పరిశుద్ధతగా పొందుకోవడం ద్వారా నాతో దేవుడు ఇంకా ప్రియ మాట్లాడగలుగుతాడు. ఏదో నేను నరకంలో పడిపోతాను, నా పాపంలో నేను పడిపోతాను కనుక నేను రక్షణ పొందుకోవాలి అని రక్షణ పొందుకోకూడదు. ఆ దేవునికి నేను దగ్గర అవ్వాలి, ఆయన పరదేశిలో నేను ఉండాలి అనే ఆశతో నువ్వు రక్షణ. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డ, ఈరోజు ఎవరైనా విశ్వాసంతో మారు మనసు పొంది రక్షణ పొందుకోవాలి అనే ఆలోచనతో, బాప్తిజం తీసుకోవాలి అనే ఆలోచనతో వచ్చి ఉంటే దేవుడు ఈరోజు మీతో మాట్లాడారు. విశ్వాసము ద్వారా కృప చేత నీ జీవితంలో జరిగే కార్యాలను నిర్ణయించ. ఈ విశ్వాసం ఎంత గొప్పదో నీ జీవితంలో జరిగే ఆయన కృప కార్యాలు, కృప ద్వారా జరిగే కార్యాలు అంత గొప్పగా. హల్లెలూయా. గొప్ప వాగ్దానాలు ఆయన స్థిరపరుస్తాడు. గొప్ప ఆశీర్వాదాలైన నిన్ను బట్టి నీ కుటుంబానికి, నీ సంఘానికైనా ఇస్తాడు. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు ఆయన వినికిడిలో దీవించబడిన. ఆమేన్.